వాడు ఆరాధనను అడ్డగిస్తాడు. గమనించారు మీరు? ఎందుకు? మనం ఆత్మతో ఆరాధిస్తే పరిశుద్ధాత్మ వస్తాడు. పరిశుద్ధాత్మ వస్తే ఏం జరిగింది? అందరి బంధకాలు ఊడటం మాత్రమే జరిగిందా అక్కడ, లేకపోతే ఆత్మల రక్షణ జరిగిందా? ఎవరు రక్షించబడ్డారు? చెరసాల నాయకుడి యొక్క ఫ్యామిలీ తను. బంధకాలు ఊడటమే కాదు, ఆత్మలకు రక్షణ కార్యం కూడా జరిగింది. రెండు జరుగుతాయి. శరీరానికి విడుదలే కాదు, ఆత్మకు రక్షణ కూడా జరిగిద్ది ఆరాధన ద్వారా. రాసుకో, ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో. కొంతమంది ఆరాధనకి చిన్న చూపు. కొన్ని సంఘాలు అయితే అసలు ఆరాధన విసర్జించాయి. అందుకే దుమ్ము కొట్టుకుపోయి ఉంటాయి, తాళాలు వేసుకొని ఉంటారు. ఆరాధన అంటే ఇష్టం ఉండదు, ఆరాధన చేసే వాళ్ళని తిడుతుంటారు. మైక్ స్టాండ్ ఇరా బాయ్. కొన్ని సంఘాలు ద్వేషిస్తారు. అందుకే వాటి అవతారాలు ఎలా ఉన్నాయో మీకు అర్థమైద్ది. జీవం ఉండదు, నిర్జీవం. దేవుణ్ణి ఆరాధించాలి కదండి, ఆత్మతో సత్యంతో ఆరాధించాలి కదా. కాబట్టి ఇదే ఫస్ట్, ఇదే లాస్ట్ అన్నట్టు చెప్తున్నా. ఇది యూట్యూబ్లో అప్లోడ్ చేయబడి ఉంటుంది. ఎప్పుడు ఆరాధన చేసినా పక్కన వాళ్ళ మోకాలు, పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ పక్కన పెట్టి ఆత్మతో ఆరాధించటం నేర్చుకోండి. వెనక సేవకులకి చెప్తున్నా, దైవజనుడు అనేవాడు ఆత్మలో ఆనందించి ఆరాధించినప్పుడు విశ్వాసులకు వచ్చింది అభిషేకం. దైవజనుడే పై పైన ఉంటా ఉంటే ఏడొస్తుంది? ముందు దైవజనుడు దేవునితో ఐక్యం కావాలి కదా. కాబట్టి దైవజనులు కూడా ఆరాధించటం నేర్చుకోవాలి. పాడటం, ఎలుగెత్తి పాడి ప్రభువుని కీర్తించటం నేర్చుకోవాలి. లేదా పాడే వాళ్ళని ఎంకరేజ్ అన్నా చేయాలి. నీకు రాదు సరే, కనీసం పాడగలిగిన వాళ్ళని నలుగురిని పిలిచి వాళ్ళ చేత పాడించి దేవుని ఆత్మ ప్రసన్నుడయ్యే విధంగా దేవుని మహిమను వర్ణిస్తూ మాటలన్నా మాట్లాడాలి. ఇది సేవకులకు కూడా చెప్తున్న విషయం. మూడు సంగతులు నేర్పాను. నాలుగో విషయం ఒక్క మాట ఉంది, అది చెప్పి నేను ప్రార్థన చేస్తాను. సాతాను మన ఆరాధనను ఆటంకపరుస్తాడు, వాడికి ఛాన్స్ ఇవ్వకూడదు. మనం ఆత్మతో సత్యముతో కూడా ఆయన ఆరాధించడానికి సిద్ధంగా ఉండాలి. దానివల్ల ఏం జరిగింది? ఇరిగిపోయిన ఎముకలు, పాడైపోయిన అవయవాలు, బంధకాలు, పట్టిన దెయ్యాలు. అసలు ఆ ఫోర్స్ ఏదండి మీ డైలాగులో, మాటల్లో ఫోర్స్ ఏది? పట్టిన దెయ్యాలు మరి ఏది? ఇందాక ఎటుపోయారు?
చుట్టేసిన బంధకాలు పటాపంచలైపోతాయి యేసునామంలో. నువ్వు నాకు ఇక ఫలానా చేయి, ఫలానా చేయి, నాకు ఫలా ఇక్కడ నొప్పి, ఇక్కడ ఇది అని చెప్పే అవసరమే లేదు. వాళ్ళు చెప్పారా మాకు సంఖ్యలు వేశారు సార్, తలుపులు బిగించారని చెప్పారా? ఎక్కడెక్కడ బద్దలైపోయినాయి. దేవునికి మహిమ కలుగునుగా. అర్థమైందా? మొత్తం క్యూర్ అయిపోతావు దెబ్బకి. రిపోర్ట్లు కూడా మారిపోతాయి. విచిత్రం. ఫలానా అయ్యగారి చేతులుంచి చేస్తే ప్రార్థన నేను బాగుపడ్డాను అన్నది కాదు సాక్ష్యం. నేను ఆరాధించుచుండగా, నేను ఆరాధించుచుండగా యెహోవా హస్తము నా మీదికి వచ్చి నన్ను ముట్టి. ఫలానా దైవజనులు ఆరాధించుచున్నప్పుడు నేను కూడా ఏకీభవించాను. నేను ప్రార్థిస్తూ స్తుతిస్తూ ఉండగా దేవుని ఆత్మ నా మీదికి వచ్చి నన్ను స్వస్థపరిచాడు, నేను బాగుపడ్డాను. ఈ ప్రభావంతో నింపబడిన దైవజనుడు ముట్టిన స్వస్థత, ఈ ప్రభావంతో నింపబడిన నువ్వు ముట్టినా కూడా అవతల వాళ్ళు బాగుపడే ఛాన్స్ ఉంది.
అవతల వాళ్ళు బాగుపడే ఛాన్స్.
దేవుని ఆత్మ ప్రభావంతో నింపబడిన నువ్వు తాకిన అవతలి వారు బాగుపడే అవకాశం ఉంది.
నింపబడిన నువ్వు తాకిన అవతలి వారు బాగుపడే అవకాశం.
నమ్మితే నిజం, నమ్మకపోతే నీ కర్మ. కొంతమందికి ఎన్ని చెప్పినా తలకాయలో తట్టెడు అనుమానాలు, వాళ్ళ కర్మ అంతే, వాళ్ళ బతుకంతా అనుమానాలే. అనుమానాలతో తెల్లారిపోయింది వాళ్ళ జీవితం. అనుమానించొద్దు. దేవుని ఆత్మతో నీవు ఆరాధించినప్పుడు, ఆయన ఆత్మ ప్రభావం నీ మీదికి వచ్చినప్పుడు నీ రోగం కాదు, నువ్వు తాకినప్పుడు స్వస్థత జరిగింది. వాళ్ళకి పట్టిన దెయ్యాలు వదిలిపోతాయి, వాళ్ళకి పట్టిన రోగాలు వదిలిపోతాయి.
వాళ్ళకి పట్టిన రోగాలు వదిలిపోతాయి.
అలాంటి ఉజ్జీవం, అలాంటి ప్రభావం సంఘాల్లో లేకపోతే పరిచర్య ముందుకెలా వెళ్ళేది బాబా? ఆత్మల రక్షణ, సంఘ క్షేమాభివృద్ధి ఎలా జరిగింది? దేవుని పరిశుద్ధాత్మ కార్యాలు ప్రబలమై జరగాలి,
ప్రబలమై జరగాలి, అప్పుడు ఉజ్జీవం.
అప్పుడు ఉజ్జీవం.